పుంగనూరులో ఘనంగా జాప్ ఆవిర్భావ దినోత్సవం. చిత్తూరు ACT media Telugu. జాప్ అంటే జర్నలిస్టుల హోప్ అనడంలో అతిశయోక్తి లేదు. జాప్ అంటే జర్నలిజం, జాప్ అంటే ఓ నమ్మకం, జాప్ అంటే జర్నలిస్టుల సమస్యలు పరిష్కారానికి ఒక అస్త్రం. 33 ఏళ్లుగా పాత్రికేయ సేవలో తరిస్తూ తన ప్రస్థానాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తూ జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ నీతి, నిజాయితీకి మారుపేరుగా నిలచింది. రాష్ట్రంలో ఏకైక ట్రేడ్ యూనియన్ కలిగిన సంఘం జర్నలిస్టులకు కష్టమొస్తే అండగా నిలుస్తుంది. వారు ఎదుర్కొంటున్న సమస్యలపై అలుపెరగని పోరాటం చేస్తుంది. సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి సమస్యలు పరిష్కారమార్గం చూపుతూ బాధితులకు స్వాంతన చేకూర్చుతుంది. అన్ని వేళలా, అన్ని విధాలా సంఘం ఉందని భరోసా కల్పిస్తుంది. బుధవారం వ్యవస్థాపక అధ్యక్షులు ఉప్పల్ లక్ష్మణ్, కార్యదర్శి లక్ష్మీపతి, చిత్తూరు జిల్లా కమిటీ ఆదేశాల మేరకు జాప్ యూనియన్ 33వ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం జాప్ కమిటీ ఆధ్వర్యంలో తెలుగు తల్లి వృద్ధాశ్రమము నందు అతిథులు municipal commissioner Madhusudan Reddy, Lions Club district ambassador doctor Shiva, senior journalist Mutyalu ల ఆధ్వర్యంలో భారీ కేక్ కటింగ్ చేశారు. వృద్ధులకు పండ్లు, రొట్టెలు పంపిణీ చేయడమైనది. పుంగనూరు ప్రభుత్వ 100 పడకల ఏరియా ఆసుపత్రి లో రోగులకు పండ్లు, బ్రెడ్ పంపిణీతో పాటుగా నిరాశ్రయులకు అన్నదాన కార్యక్రమాలను జాప్ యూనియన్ పుంగనూరు నియోజకవర్గం కమిటీ అధ్యక్షులు, ప్రధాన కార్యదర్శి, కోశాధికారి సతీష్ రెడ్డెప్ప, కృష్ణమూర్తిల ఆధ్వర్యంలో ఘనంగా ఆవిర్భావ దినోత్సవం వేడుకలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉత్తరాది హరిప్రసాద్, విజయ్, పురుషోత్తం రెడ్డి, మంజునాథ్, జయకుమార్, సుబ్రహ్మణ్యం, లవకుమార్, బాలయ్య తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ యూనియన్ తరపున మనకి 32 వసంతాలు పూర్తి చేసుకుని 33వ వసంతంలోకి అడుగుపెడుతున్న శుభ సందర్భంలో సేవ కార్యక్రమంలో భాగంగా పుంగనూరు శాఖ ఆధ్వర్యంలో జర్నలిస్ట్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ కుటుంబ సభ్యులు, అలాగే మన పెద్దలు మున్సిపల్ కమిషనర్ గారు మధుసూదన్ రెడ్డి గారు సారు, అలాగే మానవమూర్తి డాక్టర్ మన శివ సారు, అలాగే కేసీటీవీ అధినేత మన ముత్యాలన్న గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో తెలుగు తల్లి వృద్ధాశ్రమంలో మన వ్యవస్థాపక అధ్యక్షులు తర్వాత గాజుల రేవతి అక్క గారికి, అలాగే ఇక్కడ ఎందరో పెద్దలు వృద్ధులు ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. అలాగే ఇక గవర్నమెంట్ హాస్పిటల్లో ఫ్రూట్స్ బ్రెడ్ పంపిణీ చేయడం జరుగుతుంది. డంపింగ్ యార్డు మొదలగు స్థలాలలో శరణార్థులకు అన్నదాన కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం ఎందుకు ఈ విధంగా కొనసాగుతుందంటే, రానున్న రోజుల్లో కూడా జర్నలిస్టులు సేవా సద్గుణాలు కలిగి అందరూ కూడా ఐకమత్యంగా ఉండాలనేసి కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ధన్యవాదాలు.